అమ్మవార్లు రాత్రిపూట లేచి గ్రామాన్ని కాపాడుతూ ఉంటారని చెప్పేసి కూడా చెప్తున్నారు. దాని గురించి చెప్పండి.
అవును, గ్రామంలో 12 గంటలకు ఖచ్చితంగా మంగళహారతి పట్టుకొని వస్తుంది ఆమె.
ఇక్కడ ఈ గుళ్ళో రాత్రి
ఇక్కడ వస్తుంది. పల్లెకట్ట ఎక్కడ ఉందో, పొలిమేర ఎక్కడ ఉందో అక్కడ దాకా వస్తుంది. అక్కడ నుండి పెదపోషవ కాడికించి పెదపోషవ వస్తుంది, ఈడ కైరలను కలుసుకుంటుంది, అక్కడ దాకా వెళ్తుంది.
అందరు కనబడది, అది దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకే, ఊరిని పెద్ద మనుషులకే కనబడుతుంది.
అందరికి కనబడేటోళ్ళకి మాకు కనబడుతుంది. మేము అమ్మవారిని చేస్తాం కాబట్టి, మేము అమ్మవారి ఊరు ఉంటాం కాబట్టి మాకు ఒక్కొక్కసారి కనిపిస్తుంది.
అందరు
అంటే
అబద్ధం ఆడదగ్గర నిజం చెప్తున్నాము.
ప్రతిరోజు అట్లా అవుతుందా?
రోజు వస్తుంది ఆమె, కానీ అందరికి కనబడది. రోజు డైలీ వస్తుంది. ఇవాళ పున్నం ఉంది కాబట్టి ఇవాళ కూడా వస్తుంది రాత్రికి. కానీ గజ్జల సప్పుడు మాత్రం వినబడుతుంది ఖచ్చితంగా. గజ్జల సప్పుడు ఆమె గల్లు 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 అని వస్తుంది.
గల్లి గల్లికి తిరుగుతుంది.
అంటే
12 గంటలకు 12 బావుకు ఖచ్చితంగా వస్తుంది ఆమె.
గజ్జల సప్పుడు చేసుకుంటా ఆ గజ్జల సప్పుడు జనాలకు వినపడుతుంది. అంటే రోజు
అందరికి వినబడదు. వినబడ్డ కొంతమంది భయం పడతారు, ఇక్కడ భయం పడతారు.
అదే
అంటే తెలియని వాళ్ళు భయపడతారు, ఇదేంది సప్పుడు వస్తుంది ఏంది అని అంటే సప్పుడు అని భయం పడతారు. మేమేమంటే జనరల్గా మాకు తెలుసు అమ్మవారు వస్తుందని మేము తెలుసుకు ఆయన చూసి మేము అనుకుంటాం. ఇక
అంటే ఈ గ్రామాన్ని కాపాడే గ్రామ దేవతగా కూడా
గ్రామదేవత కూడా పెద్ద పోషవ, చిన్నవ తల్లి, సుదులవ తల్లి, బయలపురం పోషవ, మత్త పోషవ, తమ్ముడు పోతలింగయ్య అందరు తిరుగుతూనే ఉంటారు ఇక్కడ లోపల. ఏదైనా కానీ దొంగతనమైనా ఏదైనా కానీ ఇక్కడ నుంచి అక్కడ దాటరు, ఈ ఊర్ల నుంచి మాత్రం దాటరు. మళ్ళీ తిరిగి ఈడికి వస్తారు. ఏది చేసినా ఏం ఎత్తుకపోయినా మాత్రము ఈ ఊరికే తిరిగి వస్తారు మళ్ళా.
ఇక్కడ చూస్తున్నారు కదా, అంటే ఈ ఊర్లో దొంగతనం జరిగినా కూడా ఈ ఊరి పొలిమేర దాటి వెళ్ళలేరు వాళ్ళు.
వెళ్ళరు,
వాళ్ళు వెళ్ళకుండా మళ్ళీ వాపస్ వచ్చేసి వాళ్ళు దొంగతనం చేసింది ఇక్కడ పట్టుబడడము అట్లాంటి ఏదో ఎక్కడ పారేసి వెళ్ళడము లేకపోతే పట్టుబడడం జరుగుతుందంట. అంటే ఈ ఊరిని గ్రామ దేవతలాగా ఉండి చిన్న పెద్దమ్మ తల్లి, సూదులమ్మ తల్లి కాపాడుతున్నారు.
జరుగుతుంది.
ప్రతిరోజు అర్ధరాత్రి 12 గంటల టైంలో వచ్చి ఆమె హారతిస్తుందంట. గ్రామంలో ఉన్న వాళ్ళు చెప్తున్న మాటల ప్రకారం చూస్తే ఇక్కడ అమ్మవారు నిజంగానే ఉంటుంది. ఎన్నో అద్భుతాలు జరిగినాయి. ఆ అద్భుతాలు మేము కళ్ళారా చూసినాం కూడా. మహిమాన్వితమైన అమ్మవారు అని చెప్పేసి వాళ్ళ మాటలో తెలుసుకున్నాం.